శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం ఎక్కడి వారికైనా ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చూపబడును విద్యా ఉద్యోగం వ్యాపారం పెళ్లి నాగదోషం సంతానం రాజకీయం వామాచార దోషం అత్తాకోడళ్ల మధ్య గొడవలు ప్రేమించి మోసపోవడం స్త్రీ పురుష వసీకరణం ధనం లేకపోవడం ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం చూపబడును నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ పండితు పవన్ నంబూదిరి కేరళ తాంత్రిక గురువు గారు ఫోన్ నెంబర్ నైన్ జీరో ఫోర్ త్రీ సిక్స్ త్రీ సెవెన్ ఫైవ్ వన్ టూ ఆరు నూరైన మీకు జరగబోయేది ఇది ఈ రోజున గోచార రీత్యా ఇలాగే ఉండబోతుంది రాత్రి ఎనిమిది గంటల యాభై నాలుగు నిమిషాలలోపు ఇద్దరు వ్యక్తులు రాబోతున్నారు వారి వల్ల మీకు జరిగేది ఇది ఏం జరగబోతుంది ఎటువంటి పరిస్థితులు కలగబోతున్నాయి ఆ కీలక వ్యక్తులు మీ వెనకాల ఏం చేయబోతున్నారు తదితర అన్ని వివరాలు వీడియోలో తెలుసుకుందాము మీ నోట మాట రాని పరిస్థితి ఇది వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే మనము వర్క్ చేద్దాము ఈ రోజు ఇద్దరు వ్యక్తుల మాటలు కావచ్చు చేతలు కావచ్చు అనుమానాస్పదంగా ఉండొచ్చు లేకపోతే ఎవరో ఏదో చెప్పారు అంటూ ఆ ఇద్దరు వ్యక్తుల యొక్క ప్రణాళికలు మీరు అసభ్యకరంగా అసహ్యంగా చూస్తూ ఉండవచ్చు కానీ ఒక విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి కంటికి కొన్నిసార్లు కనిపించేది వాస్తవం కాదు వారు ఒక సీక్రెట్ని మెయింటైన్ చేస్తున్నారు సన్నిహితులు కావచ్చు కుటుంబీకులు కావచ్చు స్నేహితులు కావచ్చు మంచి ఎప్పుడూ కూడా మొదట చెడుగానే ఉంటుంది వారు మిమ్మల్ని అభిమానించి గౌరవించేవారు కానీ మూడో వ్యక్తి ప్రమేయంతో వారి మాటలు చేతలు మీకు నచ్చకపోవచ్చు లేదా వారి మీద మీకు ఒక ధ్యాస ఉండకపోవచ్చు మీ మేలు కోసమే చేస్తారు ఈ రోజున రాత్రి ఎనిమిది నలభై ఐదులోపు ఒక ఆశ్చర్యకరమైన విషయాన్ని వినే అవకాశం ఉంది విన్న వెంటనే కాస్తంత మీకు అపార్థంగా అనిపించవచ్చు కానీ వీరు మీకు సర్ప్రైజ్ ఇవ్వాలంటూ మీ వెనకాల ఎన్నో రోజులుగా ప్లాన్ చేస్తున్నారు ఆగి ఆలోచించండి ఎదుటి వారు చెప్పే మాటలను విన్న తర్వాతే తగుముఖ నిర్ణయం తీసుకోండి అలా కాకుండా మీకు ఏది అనిపిస్తే అది మాట్లాడడం త్వరితగతిన భావోద్వేగానికి గురి కావడం లాంటివి చెయ్యొద్దు మనం మేలు కోరుకునే వ్యక్తులను మన జీవితం నుంచి మనమే పంపించేసిన వారేమో అవుతాము అయితే ఆ యొక్క సర్ప్రైజ్ అనేది చాలా కీలక శుభవార్త మీకు ఏదైనా ధనపరంగా సహాయం చేయడం కావచ్చు లేకపోతే మీరు కావాలి అనుకుంటున్న దాని గురించి ఖచ్చితంగా కీలకంగా కూలంకషంగా చర్చించి దాన్ని మీకు ఇచ్చే ప్రయత్నము చేయొచ్చు లేకపోతే దేనికోసం మీరు ఆశపడుతున్నారో దానిని మీ వద్దకు తెచ్చే ప్రయత్నమైనా కానివ్వండి మీ వద్దకు వచ్చే ప్రయత్నం కానివ్వండి చేయొచ్చు ఆ సర్ప్రైజ్ అనేది మీకు మిక్కిలి శుభవార్త మిగతా అంశాలు చూస్తే చాలా రోజులుగా ఎదురు చూస్తున్న ఒక అవకాశం వీరిని వెతుక్కుంటూ వస్తుంది ఈ అవకాశం చాలా రోజులుగా నిరీక్షిస్తున్న అవకాశం ఎప్పుడూ దొరకని ఈ అవకాశం ఈ రోజు ముందుకొస్తుంది ఉద్యోగ అవకాశం కావచ్చు వ్యాపార అవకాశం కావచ్చు ధనం కావచ్చు ఏదైనా ఒక అవకాశం వస్తుంది ఆ స్థితిని మార్చుకొని మీ యొక్క పరిస్థితులను మార్చుకోండి ఆ స్థితిని ఉపయోగించుకుని మీ పరిస్థితులు మార్చుకోండి పని భారం కాస్త ఎక్కువే ఉండొచ్చు దీని కారణంగా స్ట్రెస్ కు కొన్ని ఇబ్బందులు కూడా ఎదుర్కొంటారు భగవంతునిపై భారం వేయండి ఇష్టదేవత ఆరాధన నిత్యం శివారాధన మేలు కలగ చేస్తుంది